హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
నోట్ల రద్దు తర్వాత బ్యాంకులు ఖాతాదారులను నానా తిప్పలు పెడుతున్నట్టు మీడియా, సోషల్ మీడియాలో వచ్చిన ఎన్నో వార్తలను బట్టి తెలుస్తుంది. ఖాతాదారుడు తను దాచుకున్న డబ్బులను తీసుకోవడానికి, వేసుకోవడానికి తిప్పలు పడుతున్నాడు. ఎక్కువ వేస్తే కష్టం, తక్కువ నిల్వ ఉన్నా కష్టమే. నోట్ల రద్దు పుణ్యమాని డబ్బులు డ్రా చేయాలంటే ఉద్యోగానికి సెలవు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ATM కి అలవాటు పడిన ప్రజలను ఇప్పుడు బ్యాంకులు విధించే నిర్ణయాలతో అష్ట కష్టాలు పడుతున్నారు. విత్డ్రా చేసుకోవడానికి పరిమితులు విధించినా చేసేది లేక ఫాలో అవుతున్న ప్రజలకు ఓ Shocking News ఇచ్చింది RBI. ఈ RBI చేసిన సంచలన నిర్ణయంతో యావత్ భారతదేశం ఆశ్చర్యానికి గురైంది. త్వరలో ATM లను మూసివేయాలనే నిర్ణయం తీసుకుంది RBI. ఏదో నామమాత్రంగా కొన్ని ఉంచి చాలా వరకు మూసివేయాలని నిర్ణయించిందట. ఈ విషయం కొన్ని ప్రైవేటు, ప్రభుత్వ బ్యాంకులకు చేరవేసింది RBI అని కూడా తెలుస్తుంది. ఇప్పటికే అడ్డగోలు నిర్ణయాలతో ప్రజలను ఎంతో ఇబ్బంది గురి చేస్తున్న RBI తాజాగా ATM లు మూసివేత అనే షాకింగ్ల మీద షాకింగ్లు ఇస్తుంది. ఒకప్పుడు ATM లలో ఉండే పరిమితులను నోట్ల రద్దు తర్వాత అన్ని రద్దు చేసి కొత్త కొత్త పరిమితులను విధిస్తూ RBI బ్యాంకులకు ఇచ్చిన సూచన మేరకు ఎన్నో ATM ల ముందు నో క్యాష్ అన్న బోర్డు వేలాడుతున్నాయి. ఇక ఏకంగా మూసివేయడానికి పూనుకుంది RBI. యావత్ భారతదేశం RBI విధించిన పరిమితులను నిరసిస్తూ ఏప్రిల్ సిక్స్త్న నో ట్రాన్సాక్షన్ డే ప్రకటించిన విషయం తెలిసిందే. అందుకు గాను కక్షతో ATM లను మూసివేస్తున్నారా అని ఒక వర్గం వారు వాపోతున్నారు. ఏది ఏమైనా RBI తీసుకున్న ATM ల మూసివేత మాత్రం ఖాతాదారులకు కష్టమే. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ఎస్ మూవీ అడ్డా.